మాఘ పురాణం-18 వ భాగం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినవాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అను క్షత్రియ వీరుడు మహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పరిపాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయములు తెలుసుకుని ఉంటిని. మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు. కాబట్టి మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలము గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరాడు. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించారు. ఓ భూపాల, భరతఖండములో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందెచ్చటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుతున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరారంభం అవుతుంది. కనుక అటువంటి నదులయందు స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించిన ఎడల దానివల్ల కలుగు ఫలమును వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసమందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మరాహిత్యము కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానము తప్పకుండా చేయవలెను. అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మజన్మలందు తాను చేసుకున్న పాపఫలము అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా మాఘస్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము కలదు. అందు నివసించు జనులు భాగ్యవంతులు. గొప్ప వ్యాపారములు చేసి దానము సంపాదించి అపర కుబేరుని వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అని వైశ్యుడున్నాడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. మరి కొంతకాలం అయ్యాక హేమాంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండిరి. ఇద్దరూ చెరొక ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులై ఉన్నారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుపాము కరచుటచే నోటి వెంట నురగలు గక్కుచూ చనిపోయాడు. ఆ విధంగా హేమాంబుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరినీ యమలోకానికి తీసుకొని వెళ్ళారు. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవాడిని నరకంలో పడేయమన్నాడు, రెండో వాడిని స్వర్గలోకానికి పంపించమన్నాడు. అప్పుడు ఆ చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒక తండ్రి బిడ్డలం.
ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరము ఒకే విధంగానే పాపాలు చేసి ఉన్నాం. అయినా అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగాను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినము గంగానది దాటి ఆవలిగట్టనున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండెడి వాడవు. అటులనే మాఘమాసంలో నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడ్డాయి. అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరొక విషయం ఏమిటంటే, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశిస్తాయి. కాబట్టి విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగింది. అదియూ కాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రి మంత్రమును కూడా నీవు విన్నావు. గంగా నదిలోని నీరు నీ శరీరం మీద పడింది కాబట్టి నీ పాపములు నశించునందున నిన్ను స్వర్గానికి పంపుతున్నాను అని చిత్రగుప్తుడు వివరించాడు. ఆహా, ఏమి నా భాగ్యం! గంగాజలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవతలతో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఇది మాఘ పురాణం-18 వ భాగం సమాప్తం.